ఎర్ర మిరపకాయలు ఎక్కువ తింటే ఏం జరుగుతుందో తెలుసా? మిరపకాయల్లోని మసాలా పదార్థాలు జీర్ణాశయాన్ని ప్రభావితం చేస్తాయి. అధిక మోతాదులో తీసుకుంటే లివర్, కిడ్నీలపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కొందరికి అధిక ఉష్ణోగ్రత కారణంగా చెమటలు ఎక్కువగా వస్తాయి. అధిక మిరపకాయలు తినడం వల్ల రక్తపోటు పెరిగే ప్రమాదం ఉంటుంది. నిద్రలేమి, మైగ్రేన్, గొంతులో మంట వంటి సమస్యలు కూడా తలెత్తవచ్చు. ఎర్ర మిరపకాయలు ఎక్కువగా తినడం వల్ల కలిగే 10 దుష్ప్రభావాల గురించి తెలుసుకుందాం. జీర్ణ సమస్యలు. ఎర్ర మిరపకాయలు ఎక్కువగా తింటే జీర్ణ సమస్యల్లో ఇబ్బంది కలుగుతుంది. కడుపు నొప్పి, వికారం, వాంతులు, కడుపులో మంట వంటివి వస్తాయి. శరీరం తొందరగా బయటకు పంపడానికి ప్రయత్నించడం వల్ల విరోచనాలు కూడా అవుతాయి. Acid reflux. Acid reflux అంటే కడుపులోని ఆమ్లం అన్నవాహికలోకి రావడం. దీనివల్ల గుండెలో మంట కలుగుతుంది. ఎర్ర మిరపకాయలు అన్నవాహికను చికాకు పెట్టడం వల్ల లేదా కడుపులో ఎక్కువ ఆమ్లం ఉత్పత్తి చేయడం వల్ల ఈ లక్షణాలు ఎక్కువ అవుతాయి. నోరు, గొంతులో మంట. మిరపకాయలకు కారం రుచిని ఇచ్చే కపాయిసిన్ అనే పదార్థం నోరు, గొంతులో మంట కలిగిస్తుంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆహారం, నీరు తీసుకోవడం కూడా కష్టం అవుతుంది. చర్మపు చికాకు. కెపైసిన్ చర్మానికి తగిలితే మంట పడుతుంది. కొంతమందికి, ముఖ్యంగా సున్నితమైన చర్మం లేదా మిరపకాయల అలర్జీ ఉన్నవారికి ఎర్రటి దద్దుర్లు, దురద, వాపు వస్తాయి. కంటికి ప్రమాదం. ఎర్ర మిరపకాయలు తాకిన తరువాత కళ్ళు రుద్దుకుంటే కెపైసిన్ తీవ్రమైన చికాకు కలిగిస్తుంది. దీనివల్ల కళ్ళు ఎర్రబడటం, మంట, తాత్కాలికంగా దృష్టి మందగించడం జరుగుతుంది. కడుపులో పుండ్లు. కారంగా ఉండే ఆహారం వల్ల పుండ్లు వస్తాయని ఇంతకుముందు నమ్మేవారు. కానీ ఇప్పుడు చేసిన పరిశోధనల ప్రకారం ఇది నిజం కాదు. అయితే పుండ్లు ఉన్నవారు ఎర్ర మిరపకాయలు తింటే లక్షణాలు ఎక్కువ అవుతాయి, మరింత ఇబ్బంది కలుగుతుంది. రక్తం పలుచబడటం. ఎర్ర మిరపకాయలకు రక్తం గడ్డకట్టకుండా చేసే గుణం ఉంటుంది. కానీ ఎక్కువ మొత్తంలో తింటే రక్తస్రావం అయ్యే ప్రమాదం ఉంది. ముఖ్యంగా రక్తం పలుచబడే మందులు వేసుకునే వారికి ఇది ప్రమాదకరం.